Prasad పంతం, అనంతతో గొడవ అనంతం. అనంతపురంలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. మీ దగ్గర వందల ఎకరాల భూములు ఎలా ఉన్నాయని ఒకరంటే, అంత భూమి మాకెక్కడుందో చూపాలంటూ మరొకరు సవాల్ విసిరారు. మీ స్థాయిలో రాజకీయాలు చేయాలని ఒకరంటే, ప్రాణం పోయే వరకు ప్రశ్నిస్తూనే ఉంటానంటూ మరొకరు కుండబద్దలు కొడుతున్నారు.
అనంతపురం అర్బన్లో పొలిటికల్ హీట్ పెరిగింది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. మాటకు మాట, విమర్శలకు ప్రతి విమర్శలు, ఇరువురు నేతలు ఎవరికి వారే తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. రాజకీయాన్నే వ్యాపారంగా చేసుకుని అనంత వెంకట్రామిరెడ్డి కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని ఆక్రమించారని ఆరోపించారు టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. వెంకట్రామిరెడ్డితో పాటు ఆయన సోదరుల దగ్గర నాలుగు వందల యాభై ఎకరాల భూములున్నాయన్నారు. తాము అక్రమాలకు పాల్పడి ఉంటే విచారణ చేసుకోవచ్చంటూ కౌంటర్ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే.
తమ్ముళ్ళ పేరు మీద, మీ అన్నదమ్ముల పేరు మీద దాదాపు రోటరీ పేరు దగ్గరే తొంభై ఎకరాలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు డీసీ ల్యాండ్స్. నాలుగు వందల యాభై ఎకరాలు మీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉంది. మీరు ఏం బిజినెస్ చేస్తున్నారయ్యా? కేవలం రాజకీయ బిజినెస్ మాత్రమే చేస్తున్నారు మీరు మీ అన్నదమ్ములు. ఎక్కడన్నా ఏదన్నా ఒక వ్యాపారం చేస్తున్నారా? లేకపోతే ఒక ఇండస్ట్రీ ఉందా? లేకపోతే కాంట్రాక్ట్ చేస్తున్నారా? ఎట్లా సంపాదించారు నాలుగు వందల యాభై ఎకరాలు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మేము
ఏదైనా కానీ చట్టానికి వ్యతిరేకంగా ఏదైనా కానీ ఉంటే ఎవరు వద్దన్నారు? మీ దగ్గర ప్రభుత్వం ఊరికే తీసుకోండి. ఎవరు వద్దన్నారు? చట్టానికి వ్యతిరేకంగా ఉంటే, చట్టానికి వ్యతిరేకంగా వేరే ఏదైనా మా దగ్గర ఉంటే తీసుకోండి. అంతేగాని దానిని బట్టి మమ్మల్ని బెదిరించి ప్రజా సమస్యలు మా గలం విప్పుతా అంటే, మా గలాన్ని నొక్కుతామంటే చాలామందిని చూసాం. ఎవరు అట్టదానికి భయపడే వాళ్ళం కాదు.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అనంత వెంకట్రామిరెడ్డి తమపై కావాలనే బురద జల్లుతున్నారని విమర్శించారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. తమపై ఆరోపణలు చేసే ముందు ఆలోచించుకోవాలన్నారు ఆయన. అప్రజాస్వామిక అంశాలపై ప్రాణం పోయేదాకా తన పోరాటం కొనసాగుతుందన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే.
అనంత వెంకటరామిరెడ్డి గారు ఆలోచించాలా, బురద చల్లేటప్పుడు మనం ఏం చేసాం గతంలో? నలభై ఏళ్ల రాజకీయంలో మనం ఏం చేసాం? ఎక్కడైనా అనంతపురం అభివృద్ధి చేశామా? లేకపోతే కబ్జాలు చేసామా? లేకపోతే బీసీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామా అనేది కనీసం మీ జగన్మోహన్ రెడ్డి కన్నా అంటే యువకు అంటే ఎక్స్పీరియన్స్ తక్కువ, మీకు నలభై ఏళ్ళ రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది, కనీసం ఆలోచించాలి మీరు. ఎదురు ఎదుటి వాళ్ళ మీద బురద చల్లేటప్పుడు, అబద్ధాలు చెప్పేటప్పుడు.
ప్రశ్నిస్తూనే ఉంటాం, వాళ్ళపైన పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినా కూడా ఏదో ఒక పద్ధతిలో ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే అడ్డుకునేకి మాత్రం ప్రయత్నం చేస్తూనే ఉంటా, నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు అని చెప్పి.
మరోవైపు అనంత వెంకట్రామిరెడ్డి భూముల వ్యవహారంపై త్వరలోనే రెవెన్యూ శాఖ మంత్రిని కలవాలని టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నిర్ణయించుకున్నారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని మంత్రిని కోరనున్నారు. రాబోయే రోజుల్లో అనంతపురం అర్బన్లో పొలిటికల్ హీట్ పెరగడం ఖాయమనే చర్చ జరుగుతోంది.